Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని మహాగాం గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించిన ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పిల్లలందరినీ ప్రభుత్వ బడిలో చేర్పించాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఉచిత యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, మధ్యాహ్న భోజన సౌకర్యాలు కల్పిస్తున్నామని ఇవన్నీ ప్రజలకు తెలియజెప్పి అధిక సంఖ్యలో విద్యార్థులు తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలల్లో చేరేలా అవగాహన కల్పించాలని సూచించారు.
ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛ వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారి వారి అభిలాషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ
ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛ వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధి పరిచి వారి వారి అభిలషణీయమైన ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాను.
సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తానని మనస వాచ కర్మన ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నాభ ఖాదంతి స్వాదు ఫలాని వృక్ష పయోధరస్య మదంతి నైవ పరోపకారాయ సతం విభూతాయ. అంటే దీని అర్థం ఏంటంటే నదులన్నీ నీళ్లుంటాయి, తన కొరకు తాగవట, నాకే కావాలనుకున్నాయట నదులు, పబ్లిక్ కొరకు ఇస్తాయట, జీవరాశుల కోసం ఇస్తాయట. మరి పంటలు చేనులన్నీ మనకు పంటలు ఇస్తున్నాయి, తన కొరకు తినడానికి కావట, సమాజ సేవకు జీవరాశులకు అన్నిటికీ ఇవ్వడానికే ఉన్నాయట సేవ కొరకు. మరి అంతేకాకుండా మేఘాలు ఉన్నాయి, నా కొరకే నేను తీసుకుంటాను అంటలేవటవి, సర్వలోకాలకు అంటే సర్వ జీవరాశులకు ఇవ్వడానికి ఉన్నాయట. కానీ కొందరు మహానుభావులు తన దగ్గర ఉన్న ధనాన్ని సమాజ సేవకే ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిలో మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు, వారికి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి గురించి ఎంత చెప్తున్నా తక్కువనే. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడవలసిందిగా తను మాట్లాడుతున్నారు.
ఎడ్యుకేషన్ మన పల్లెటూళ్ళలో ఉంది. దానికోసం ఈరోజు మహాగాం గ్రామంలో భైంసా మండలం నుంచి పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి మన స్థానిక చదువు నేర్పియాలా ఈ ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని విధాలుగా పిల్లగాళ్లకు, స్కూల్ పిల్లగాళ్లకు మేము ఆదుకుంటాం. ఈరోజు చూస్తే ఒక డిఎస్సి పాస్ కావాలా, ఒక ఉపాధ్యాయుడు కావాలంటే క్లాస్ 1 ఆఫీసర్ కావటానికి కొంత ఈజీగా ఉంది. కానీ ఉపాధ్యాయు కావాలంటే స్ట్రెంత్ గిట్ట పెరిగితే ఖచ్చితంగా టీచర్స్ యాడ్ చేసి మహాగాం ఏదైతే మన తాలూకాలో ఫస్ట్ నెంబర్ వచ్చింది, వచ్చే సంవత్సరం స్ట్రిక్ట్ గా ఆ పిల్లగాళ్ళు అక్కడ నేర్చిన పిల్లగాళ్ళు, నేర్పించిన ఉపాధ్యాయులు చూస్తే ఇలా ప్రతి పిల్లగాడు ఉన్నత శ్రేణిలో వెళ్ళిపోయాడు. అటువంటి స్కూల్స్ లో మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి మన పిల్లగాళ్లకు 5th క్లాస్లో టెస్ట్ ఇప్పిస్తే ఖచ్చితంగా మంచి స్కూల్స్ లో వాళ్ళకు 6th క్లాస్లో free education up to intermediate వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది. తల్లిదండ్రులకు, బీద వాళ్లకు ఎటువంటి మన భారం కాదు. అటువంటి కోసం మీరు దయచేసి అందరు గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని మరో మరో మీకు చెప్తున్నాను. ఏదైతే ప్రణయ రాలేదు ఇక్కడ అనుకుంటా, ఆలోచించాలా. ఎందుకంటే మంచి ఉపాధ్యాయులు ఉన్న స్కూల్లో ఎక్కడ కూడా ఒక డిఎస్సి పాస్ అయ్యి ఉపాధ్యాయ అట్లా మన బడిలోనే మన పిల్లగాళ్ళు నేరాలి. ఇంకొకటి ముఖ్య ఉద్దేశం అంటే పిల్లగాళ్లకు 5th year, 4th year సంవత్సరంలో మనం ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ హాస్టల్లో పెడతాం. వాళ్ళకు సంస్కారం నేర్పాలు, స్కూల్ బంద్ అయిన తర్వాత చదువు నేర్పాలు. అటువంటి ప్రైవేట్ స్కూల్లో మనం డబ్బులు ఖర్చు చేసి అప్పులతో బాధ ఉన్నా కూడా మనం డబ్బులు తెచ్చి షౌకర్ల దగ్గరికి వెళ్ళి, బ్యాంకులకి వెళ్ళి డబ్బులు తెచ్చి మనం ఈరోజు ప్రైవేట్ స్కూల్స్లో పెట్టడం చాలా తప్పు. ఎందుకంటే ప్రభుత్వం అన్ని విధాలుగా సౌకర్యాలు, మధ్యాహ్నం భోజనం, హెల్త్ విషయం కేర్, ప్రతి వారం రోజుల్లో ప్రతి 15 డేస్లో పిల్లగాడికి హెల్త్ ఎట్లా ఉంది. ఒక teacher, primary school teacher, first class second class నేర్చే టీచరు నా బిడ్డలు నా కొడుకులని ఏదైతే నేర్పుతారో అటువంటి ప్రైవేట్ స్కూల్స్ లో ఉండదు. దయచేసి మీరు ఎక్కడన్నా మీ ఇక్కడ ఉన్న పక్క ఇంట్లో ఉన్నా, ముంగట ఉన్నా, ఇక్కడ గల్లీలో ఉన్నా ఏ పిల్లగాళ్ళకు కూడా మనం గవర్నమెంట్ స్కూల్స్ లో జాయిన్ చెప్పింది.
జాయిన్ చేయించిన తర్వాత చదువు నేర్పకుంటే కొందరు ఉపాధ్యాయులు 99% ఉపాధ్యాయులు మంచిగున్నారు. కొందరు ఉపాధ్యాయులు లేకపోతే దానికి ప్రభుత్వం ఎంఈఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, జిల్లా అధికారి ఉన్నారు, జిల్లా కలెక్టర్ ఉంటారు, ఇక్కడ మీ గ్రామ సర్పంచ్ ఉంటారు, జిల్లా పరిషత్ మెంబర్ ఉంటారు, ఎమ్మెల్యే ఉంటాడు. వీళ్ళ మీద మీరు కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. ఎందుకంటే మంచి చదువు నేర్పాలా. కాబోయే 10-20 సంవత్సరాల తర్వాత దేశానికి కాపాడే ఈ పిల్లగాళ్ళే. మన వయసు అయిన తర్వాత దేశం కాపాడాలంటే ఈ పిల్లగాళ్ళే. దానికోసం దయచేసి మీరు స్కూల్స్లో ఎవరన్నా స్టూడెంట్ మంచి శ్రేణిలో మంచి పదవి చేసుకుంటున్నారంటే వాడి దగ్గరికి వెళ్ళి మనం వాళ్లకు డొనేషన్ అడిగి ఆర్ఓ ప్లాంట్ పెట్టిస్తామని తెలియజేస్తున్నాను. నేను మొన్ననే ఒక 6 మంత్స్ కింద కుబేరి స్కూల్లో పోయినాను. కుబేరి స్కూల్లో జనవరిలో పోతే అక్కడ స్టాఫ్ సరిగా లేదని చెప్పడం జరిగింది. మ్యాథమెటిక్స్ టీచర్ లేరు, సోషల్ టీచర్ లేరు, 10th class 9th class పిల్లగాళ్లకు ప్రాబ్లం వస్తుందని చెప్తే సరస్వతి విగ్రహాని కోసం అక్కడ ఏదైతే అక్కడి నుంచి పోయి స్కూల్ టీచర్ అయినరు, వేరే గవర్నమెంట్ జాబ్ చదువుతున్నారు, వాళ్ళందరూ కలిసి సరస్వతి మాత మన ఇది పుత్లాగా పెట్టడం జరిగింది, స్టాచ్యూ పెట్టడం జరిగింది. అయితే టీచర్ అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ నాకు డిమాండ్ చేస్తే నేను ఒకటే చెప్పాను, గవర్నమెంట్ ఇప్పుడు తక్షణమే ఈ ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్ శాంక్షన్ చేయదు ఇంత తొందరగా కాదు. అయితే ఉన్న మీరు ఏదైతే వచ్చిండ్రు ఈ స్కూల్ నుంచి పోయి టీచర్లు అయినరు, గవర్నమెంట్ జాబ్ చదువుతున్న వాళ్ళు ప్రతి ఒక్క టీచర్కు నెల నెల జీతం ఇస్తే ఆ పిల్లగాళ్ళు 10th class వరకు చదువు నేర్పుతారని చెప్తే కట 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 అందరూ దాదాపు 10 ఇక్కడి నుంచి పోయిన స్టూడెంట్స్ వాళ్ళు పైసలు ఇచ్చి ఆ పిల్లగాళ్లకు స్పెషల్ టీచర్ పెట్టి విద్యా వాలంటీర్ లాగా పెట్టి చదువు నేర్పించారు. ఇది కూడా ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ తాజా మాజీ సర్పంచ్ ఉన్నాడు, మాజీ సర్పంచ్ చిన్నన్న ఉన్నాడు, రాకేష్ ఉన్నాడు, విలేజ్ కమిటీ వాళ్ళు ఉన్నారు. ఆర్ఓ ప్లాంట్ ఏం పెద్ద లక్ష రూపాయలది కాదు, చిన్న ప్లాంట్ అది. దాతలు ఎవరైనా ఉంటే ఈ స్కూల్ నుంచి నేర్చి గవర్నమెంట్ జాబ్ చేస్తున్న పిల్లగాళ్లకు మనం ఖచ్చితంగా అడగదలిగి మనం సిగ్గుపడద్దు. పిల్లగాళ్లకు.